హాయ్ ఫ్రెండ్స్, బంగాళాదుంపలకి మొలకలు వచ్చినవి తింటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. బంగాళాదుంపల్ని ఎక్కువ రోజులు నిల్వ చేయడం వల్ల వాటిపై చిన్న చిన్న మొలకలు రావడం, క్రమంగా అవి పెద్దవవడం గమనిస్తూ ఉంటాం. అయితే చాలామంది ఆ మొలకల్ని తొలగించి వండుకుంటారు. కానీ అది ఆరోగ్యకరం కాదంటున్నారు నిపుణులు. ఆ మొలకల్లో ఉండే కొన్ని రకాల విష పదార్థాలు కడుపులోకి చేరితే వికారం, వాంతులు, తలనొప్పి, కడుపు నొప్పి, విరేచనాలు వంటి సమస్యలు వస్తాయంట. అందుకే మొలకెత్తిన దుంపల్ని పక్కన పెట్టేయడమే మంచిదంటున్నారు నిపుణులు. అయితే ఇలా బంగాళాదుంపలపై మొలకలు రావడానికి వెలుతురు, వేడి ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో వాటిని నిల్వ చేయడమే కారణమట. అదే చల్లగా, చీకటిగా, పొడిగా ఉండే ప్రదేశాల్లో దుంపల్ని నిల్వ చేయడం వల్ల వాటిపై మొలకలు రాకుండా నివారించవచ్చు అంటున్నారు నిపుణులు. ఎక్కువ రోజుల పాటు నిల్వ చేసిన ఉల్లిపాయలపై ఉల్లికాడల మాదిరిగా మొలకలు రావడం మనం గమనిస్తూ ఉంటాం. కొంతమంది వీటిని ఉల్లికాడలుగా పొరబడుతుంటారు. వాటిని కూరల్లో వాడుకుంటూ ఉంటారు. కానీ ఇది ఆరోగ్యకరం కాదంటున్నారు నిపుణులు. ఇక వీటిపై మొలకలు రాకూడదంటే చీకటిగా, చల్లగా, తేమలేని ప్రదేశాల్లో ఉల్లిపాయల్ని నిల్వ చేయడం మంచిది. అలాగే ఉల్లికాడల్ని కూరల్లో వాడాలనుకునేవారు ప్రత్యేకంగా సాగు చేసిన వాటిని ఎంచుకోవడం ఆరోగ్యకరం. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.